దక్షిణాదిలో ఫూలే, మహాత్మా ఫూలే 19వ శతాబ్దం మొదట్లో పుట్టాడు ఆయన. ఆయన మహారాష్ట్రలో శూద్ర కులస్తుడు. శూద్ర కులంలోనే పూలు అమ్ముకునేటువంటి కులానికి చెందినవాడు. అప్పటికి ఆంగ్లేయులు వచ్చేసి ఆంగ్ల పాఠశాలల్లో అందరికీ చదువు చెప్పడం మొదలుపెట్టారు. ఈయన చదువుకున్నాడు. చదువుకుని తన చిన్నతనంలో ఒక బ్రాహ్మణ స్నేహితుడు వివాహానికి వెళ్ళాడు. అక్కడ వివక్షకు గురి అయ్యాడు. అది ఆయనకి కడుపులో మంట రేపు. ఈ సమాజం ఏంటి ఇట్లా ఉంది, ఈ సవర్ణులు ఏమిటి, అవర్ణులు ఏమిటి, శూద్రులు ఎందుకు వాళ్ళ పక్కన కూర్చుని భోజనం చేయకూడదు, వాళ్ళతో వివాహం చేసుకోకూడదు, ఆడపిల్లలు ఏంటి ఇంట్లోంచి బయట రాకూడదు, వాళ్ళకి చదువు సంధ్యలు లేవు, ఇదేమిటి సమాజం అని ఆయన ప్రశ్నించి ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆయనకి కొందరు బ్రాహ్మణ మిత్రులు ఉండేవారు. వారి ద్వారా ఈ పురాణాలన్నీ చదివాడు. చదివి పురాణాలన్నీ కూడా ఆర్య నిర్మితమైనవి, ఆర్య పండితులు రాశారు, ఆర్యరాజులకు అనుకూలంగా వాళ్ళు జయించారు కనుక వాళ్ళకు అనుకూలంగా రాసుకున్నారు. కానీ జరిగింది అది కాదు. ఇది జరిగింది రెండు తెగల పోరాటం, ఇది ఆర్య దేశీయవాసుల పోరాటాలు ఇవన్నీ అని ఈ పురాణ గాథలన్నీ తిరిగి రాశాడు ఆయన.
ద్రవిడన్.
ఇప్పుడు నేను మొదటి భాగంలో ఏమేమి చెప్పానో అది ఆయన గులాంగిరి అనే పుస్తకంలో రాశాడు. అప్పటికి ఆయనకి ఆధారాలు పురాణాల్లో కనపడేటువంటి విషయాలే తప్ప వేరే ఆధారాలు ఏం లేవు. కానీ ఆయన ఏదైతే అందులో చెప్పాడో గులాంగిరిలో, అది 1927లో, అంటే 100 సంవత్సరాల తర్వాత ఈ సింధు నాగరికతని జాన్ మార్షల్ అవి ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్లో తవ్వి తీసినప్పుడు అక్కడ మరొక నాగరికత ఉండేది, అది చాలా పురాతనమైనది, వాళ్ళ యొక్క జాతీయ ప్రవృత్తి పద్ధతి అవన్నీ వేరు, వాళ్ళే ఈ దేశ మూలవాసులు, ఈ ఆర్యులు బయట నుంచి వచ్చిన వారు అనేదాన్ని అది ప్రతిపాదిస్తాం. అదే కాకుండా సాంకృత్యాయన్, రాహుల్ సాంకృత్యాయన్ అని నార్త్ ఇండియా పండితుడు, ఆయన కూడా ఈ గాథలన్నీ చదివి ఈ ఆర్యులు బయట నుంచి వచ్చారు అని, ప్రధాన కాలంలో వచ్చారు అని స్థిరీభవించారు. ఈయన ఏం చేశాడు, గులాంగిరి అనే బుక్ ఇప్పటికీ నువ్వు చదివితే వాళ్ళు పులకరిస్తుంది.
ఆవేశం వస్తుంది.
ఆ విధంగా శూద్రుల యొక్క అవేకనింగ్. తర్వాత ఇక సత్యశోధక్ సమాజ్ అని ఒక సమాజాన్ని పెట్టాడు. పెట్టి మా వివాహాలు మేమే చేసుకుంటాం, మా బ్రాహ్మణులు చేయక్కర్లేదు. ఆయన బ్రిటిష్ వారి ప్రాపకం తీసుకున్నాడు. వారి దగ్గర కాంట్రాక్ట్ పనులు చేసి బాగా సంపాదించి స్త్రీ జనోద్ధరణ చేశాడు ఆయన.
ఓకే.
ఎట్లా చేశాడంటే తన భార్య, ఈయన వెళ్ళి ఆడవాళ్ళకి చదువు చెప్తామంటే ఎవరు చదువు చెప్పించుకోరు కాబట్టి ఏం చేశాడు, తన భార్యకు చదువు నేర్పాడు. ముందు నేర్పి ఆవిడికి ఫతేమా బేగం అని ఒక స్నేహితుడి చెల్లెలు, ఆవిడ స్నేహితురాలు, వీరిద్దరూ బ్రిటిష్ వారి సహాయంతో మహారాష్ట్ర అంతా ఆడపిల్లలకు బళ్ళు పెట్టారు. అప్పటి వరకు బ్రాహ్మణ బాలికలకు కానీ క్షత్రియ బాలికలు కానీ ఏ బాలికలు బయటకు వచ్చి చదువుకున్నది లేదు. ఫూలే గారు ఆ సావిత్రిబాయి గారికి అక్షరాలు నేర్పి చదువు చెప్పి పాఠశాలలు పెట్టొచ్చి బాలికలకు అందరికీ విద్యాభ్యాసం చేశారు. అందువలనే తర్వాత కాలంలో ఇప్పటికీ కూడా ఏమిటా బ్రాహ్మణులతో సమానంగా శూద్రుల అవి మహిళలు చదువుకుంటున్నారే, చదువుకుంటున్నారు, ఎలా చదువుకోగలిగారు ఇట్లా అని నేను ఆలోచిస్తే నాకు ఇది జవాబుగా దొరికింది. అప్పటి నుంచి స్త్రీ విద్య మొత్తం అప్పుడు ఆయన ఆ కార్యక్రమాన్ని, ఆ స్కూల్ పెట్టాన్ని అదంతా సవర్ణులు చాలా వ్యతిరేకించారు. కానీ ఆయన మరిద్దరు లెక్క చేయలేదు. జీవితమంతా దానికోసం పోరాడారు. మరి జీవితమంతా శూద్ర జనోద్ధరణ కోసం మరి ఆయన పోరాడి అసలు భారతదేశంలో ఒక ఇంప్రెషన్ వేసిపారు. దయానంద సరస్వతి అటు, ఫూలే గారు ఇటు. ఇది 19వ శతాబ్దం మొదట్లో.
మొదట్లో.